ఫెయింజల్ తుపాన్ హెచ్చరికలతో ధాన్యం రైతులు ఆందోళన చెందుతున్నారు. ఆరబెట్టిన ధాన్యాన్ని మిల్లులకు తరలించేందుకు లారీలు అందుబాటులో లేకపోవడంతో ఏం చేయాలో అర్థం కావటం లేదని వాపోతున్నారు. ఎకరాకు 35,000 రూపాయల వరకు ఖర్చు చేశామని, ధాన్యం కొనుగోలు చేయాలని అడుగుతుంటే తేమ శాతం పేరిట అధికారులు ఇబ్బందులు పెడుతున్నారని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ధాన్యం అమ్ముకోవాలంటే నానా అవస్థలు పడ్డామని, కూటమి ప్రభుత్వమైనా ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ధాన్యం రైతుల అవస్థలపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో కృష్ణా జిల్లాలో ధాన్యం రైతులు ధాన్యాన్ని కాపాడుకునేందుకు నానా ఇబ్బందులు పడుతున్నారు. జిల్లాలో వర్షాలు పడకపోయినా ఆ సూచనలు ఉన్న నేపథ్యంలో ధాన్యాన్ని విక్రయించేందుకు రైతులు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం మనం కృష్ణా జిల్లా కరకట్ట ప్రాంతంలో ఉన్నాము. ధాన్యాన్ని కాపాడుకునేందుకు రైతులు పట్టాల మీద తీసుకొచ్చి ఆ ధాన్యాన్ని ఆరబెడుతున్నారు. ఎందుకంటే తేమ శాతం ఉన్న నేపథ్యంలో మద్దతు ధర అనేది తక్కువగా వస్తున్న నేపథ్యంలో ధాన్యాన్ని ఆరబెట్టేందుకు రైతులు ఆ పట్టాల మీద పోషించారు. మరొక వైపు ఆ తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో వర్షం వస్తుందన్న ఆందోళనతో ధాన్యం మీద పట్టాలు కప్పి వాటిని కాపాడుతున్నారు. ప్రస్తుతం మనతో కొంతమంది రైతులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎప్పుడు కోసారండి?
మొన్న 2 రోజులు అయిందండి కోసాము, ఆరదీస్తున్నాము. ఈ వాతావరణం పట్టాలు కప్పుతున్నాము. మీ నిమ్ము శాతం తగ్గట్లేదు కోయటం వలన, ఈ వాతావరణం అనుకూలించట్లేదు, ఆందోళనగా ఉంది అది రైతులకు. మాకు
రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం అమ్ముతున్నారా లేదా దళారుల ద్వారా?
రైతు భరోసా కేంద్రాల ద్వారానే. వాళ్ళేమో నిమ్ము శాతం అంటున్నారు, సంచులు అందించట్లేదు.
మీరు ఎన్ని ఎకరాలు చేశారండి? ఇప్పుడు ఏంటి పరిస్థితి?
10 ఎకరాలు చేశానండి. కోసి వారం రోజులు అయిందండి. వారం రోజుల నుంచి వడ్లు ఎండట్లేదు. రోజు తిరగేయటం, బోర్లు వేయటం ఇట్లాగే జరుగుతుంది. పట్టాలు కప్పుకోవటం, చినుకులు పడంగానే పట్టాలు కప్పుకోవటం, మళ్ళీ తీయటం. గత ప్రభుత్వంలో మేము 5 సంవత్సరాలు చాలా బాగా దెబ్బతిన్నాం. ఈ సంవత్సరం అన్నా ఈ గవర్నమెంట్ వచ్చినాక పరిస్థితి మారుద్ది అనుకుంటే ఇప్పుడు వారం రోజుల నుంచి ఇంతవరకు ఒడ్డు సంచులు ఇచ్చిన వాళ్ళు లేరు, ఒడ్డు కొన్నాళ్ళు లేరు. అదేమంటే 1450, 1400కు అడుగుతున్నారు. ఎన్ని రోజులు, వారం రోజులు ఆడిపెట్టిన దాన్ని కూడా నిమ్ము శాతం ఉంది, 1450 మించి రూపాయి రాదంటున్నారు. ఎన్ని తిప్పలు పడి మేము, ఇన్ని ఇబ్బందులు పడి మేము ఈ రకంగా పండిస్తే ఆఖరికి ఈ ధాన్యం ఇట్లా అయిపోయింది. ఏదన్నా గవర్నమెంటు ఏదన్నా సహకరిస్తే రైతులు బయటపడతారు, లేదంటే ఈ తుఫానికి ఈ తడిసిపోయి ఎందుకు పనికిరావండి.
వాతావరణ పరిస్థితులు బాగాలేదు కదా, రైతులు కొంత 2-3 రోజులు ఆగిన తర్వాత కోతలు వస్తే బాగుంటుందని కూడా అధికారులు చెప్తున్నారు. మరి 2-3 రోజులు ఆగిన తర్వాత కోయొచ్చు కదా.
ఆగితే వర్షానికి దెబ్బతింటాయండి, పడిపోతే పైరు ఆగదు. వర్షానికి పడిపోయి అతుకుపోయి తేమ శాతం వద్ద మొక్క మొలిచిపోద్ది. దాని గురించి ఇబ్బందుల మూలాన కోయాల్సి వస్తుంది. కోసిన నాటికేమో నిమ్ము శాతం అంటున్నారు, లారీలు రావట్లేదు, సంచులు ఇవ్వట్లేదు, మద్దతు ధర లేదు, బాగా ఇసుకిస్తున్నారు. మళ్ళీనేమో లారీలు లేవు, మాకు ఇవ్వట్లేదు. జీపీఎస్లు పెట్టారు, జీపీఎస్ మూలాన లారీలు ఇవ్వట్లేదు, మాకు మిల్లుకాడ నుంచి ఇబ్బందికరంగా ఉంది అని చెబుతున్నారు. మాట వెళ్తే ఆర్బీకే వాళ్ళు. లారీలు పెట్టదామంటే లేవు, మేమేం చేయమయ్యా అని చెబుతున్నారు. మేము వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాం, మళ్ళీ వస్తున్నాం, రాసికాడ కూర్చుంటున్నాం. మా ఇబ్బందులు పూర్తిగా అతి కాదు. బయటికి వేసుకొని ఇట్లా బయట వాళ్ళు కొంటలా, మామూలు బోకర్లు అనేది లేదు. రైతు భరోసాల ద్వారాగానే వెళ్తున్నాయి. కొంత మంది ఇచ్చి బొమ్మ ఎంక చూసి రైతుల్ని తొందరగా ఆదుకోవాలని మేము చెప్తున్నాం.
లారీలు అధికారులు ఏర్పాటు చేస్తున్నాము ధాన్యం తోడడానికి అని చెప్తున్నారు కదా, మరి ఆ పరిస్థితి లేదా?
లేదండి, రైతుల్ని ఏమైనా పెట్టమంటలేదండి. లారీలు జీపీఎస్ కావాలి, మిల్లు రైతు మిల్లు వారియే కావాలి లారీలు, మాకు తోలాలి కంట్రోల్గా. రైతులు పెట్టే లారీలు మాకు సంధించం, మా అక్కర్లేదు అంటున్నారండి. లేదు ఏ లారీ అయినా పర్వాలేదంటే మద్దతు మాకు ఇస్తే మేము తోలగలుగుతామండి, ఏపీగలుగుతాం, ఎవరు పెట్టని ఇట్లా. అందు గురించి లారీలు పెట్టలేకపోతున్నాం, బాగా ఇబ్బంది కలుగుతుంది.
వర్షం వస్తే ఏం పరిస్థితి ఇప్పుడు? ఇదంతా కళాలమే పోశారు కదా.
వర్షం వస్తే ఖరాబ్ అయిపోతాయండి మొత్తం అన్నీ. వేసినవి ఖరాబ్ అవుతాయి, రాసులు తడిచిపోతాయి, మొక్క వస్తాయి. తర్వాత మొక్క వచ్చింది, మరి నిమ్ము శాతం ఉంది, మీ 1000కి ఇస్తారా 1200కి ఇస్తారా అంటున్నారు.
1000కి ఇస్తారా?
మరి మద్దతు ధర ఇస్తున్నామని బయట చెబుతున్నారు. మాకేమో ఒక పెట్టిన ఖర్చులు రావు. ఎకరానికి వచ్చి 35,000 అవుతున్నాయి ఖర్చులు. ఖర్చులు రాక మేము ఇబ్బందులు పడుతున్నాం. కౌలు చేయాలంటే పారిపోతున్నాం, సొంత భూమి అయినా పారిపోతున్నాం, చేయలేకపోతున్నాం అసలు మేము.
మొత్తంగా కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా ప్రభుత్వం ధాన్యం కొనుగోలుకు సంబంధించి కొనుగోలు చేస్తున్నామని చెప్పి అధికారులు చెప్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే వారం రోజుల క్రితం వరి పంట కోయడం జరిగింది. దాన్ని ఆరబెట్టే క్రమంలో ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు బాగోని కారణంగా పట్టాల మీద పెట్టాము. తీరా ఇప్పుడు ధాన్యం కొనుగోలు చేయమని అడుగుతుంటే తేమ శాతం పేరుతో మద్దతు ధర తగ్గిస్తున్నారంటూ కూడా రైతులు వాపోతున్నారు. మద్దతు ధరకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తేమ శాతం విషయంలో కూడా కొంత పునరాలోచన చేయాల్సింది. ఎందుకంటే ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు బాగోని కారణంగా ధాన్యం వారం రోజుల నుంచి ఆరబెట్టిన అదే పరిస్థితిలో ఉంటుంది కాబట్టి ఇప్పుడు వర్షం కనుక వస్తే తాము ఏం చేయలేని పరిస్థితి అంటూ కూడా అన్నదాతలు వాపోతున్నారు. ఇప్పటికే ఎకరానికి దాదాపు 35,000 వరకు కూడా ఖర్చు పెట్టాము. చినుకు పడితే గింజ అనేది చేతికి అందే పరిస్థితి లేదు కాబట్టి ప్రభుత్వం స్పందించి ధాన్యాన్ని త్వరితగతిన కొనుగోలు చేయాలి. మరొకవైపు ఏదైతే లారీల సమస్య ఉందో ఆ లారీల సమస్యను కూడా ప్రభుత్వం కొంత షార్ట్అవుట్ చేయాల్సిన అవసరం కనిపిస్తోంది. కెమెరామెన్ భాస్కర్తో శ్రీనివాస్, ETV news, Krishna జిల్లా.